Hi friends, welcome to Gana Maddilety channel. ఇక్కడ చూస్తున్న అటువంటి కోడలు ఇవి రెండు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. కోడలు అడ్రస్ వచ్చేసి బోయలకుంట్ల గ్రామం, సిరివెల్ల మండలం, ఆళ్లగడ్డ తాలూకా, నంద్యాల జిల్లా వరకు పంపించారు అమ్మకానికి. రెండు కోడలు మూడు మూరలకు తక్కువ ఉన్నాయంట, మూడు మూరలకి కొంచెం తక్కువ ఉన్నాయంట, ఇటు పిడికి ఉన్నాయంట ఫ్రెండ్స్. సో వ్యవసాయ పనులు అయితే బాగా నేర్చుకున్నాయని చెప్తున్నారు భాష గారు. సో ఎవరికైనా నచ్చితే వ్యవసాయ పనులకు బాగా ఉంటాయని చెప్తున్నారు. అన్ని వ్యవసాయ పనులు బాగా చేస్తాయంటున్నారు. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. సో వీటి యొక్క ధర వచ్చేసి లక్ష పదిహేను వేలు చెప్పారు, లక్ష పదహైదు పదహైదు వేలు. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Thank you.